పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను Garidepalli Satyanarayana, New Laqshya organization. So Narra Ramesh alias Narra Ramesh అన్న, అతను సిపిఎం లీడర్గా ఉన్నప్పుడు నుంచి నేను ఎరుగుదును. నేను డిగ్రీ చదువుకునే రోజుల్లో డివైఎఫ్ఐ జిల్లా బాధ్యతలు, రాష్ట్ర కమిటీ సభ్యుడిగా తన కర్తవ్యాలు నిర్వర్తించేదిగా ఉండేది. సో ఆ రోజుల్లో నేను డిగ్రీ చదివే రోజుల్లోనే మంచి స్పీకరు, పాటలు పాడేవాడు, అందరితో చొరవగా ఉండేవాడు, ముఖ్యంగా కార్మిక వర్గ దృక్పథం కలిగినటువంటి వాడు. సో అయిన తర్వాత ఎప్పుడు పార్టీ అంటే కమిటెడ్గానే ఉండేవాడు. పార్టీకి సంబంధించి అనేక ఆటుపోట్లు వచ్చిన, ఆ పార్టీలో ఉన్న కొంతమంది తనకు ఇబ్బంది కలిగించిన పార్టీని కట్టుబడి ఉన్నాడు. పార్టీకి వచ్చినటువంటి అనేక ఆటుపోట్లలో తన జీవిత చర్మాంకం వరకు, ఈరోజు వరకు పార్టీ ఇచ్చిన షెడ్యూల్ ఏదైతే ఉందో ఖచ్చితంగా పార్టీ విధానపరమైన నిర్ణయాలకి కట్టుబడి ఉండేవాడు. వ్యక్తులుగా చేసేటువంటి పొరపాట్లు తనకు తెలుసు, చూసి చూడనట్టు పట్టించుకునేవాడు కాదు. వ్యక్తులకు సంబంధించి పార్టీ లోపల కానీ బయట వ్యక్తులు కానీ స్పందించాల్సి వస్తే స్పందించేవాడు, కానీ తనకు అన్ని విషయాలు తెలుసు. సో అయితే యువజన నాయకుడిగా, విద్యార్థి నాయకుడిగా, యువజన నాయకుడిగా ఐక్యత కోసం ఆటలు, సమైక్యతకు బాటలు, క్రీడలు, గేమ్స్ అండ్ స్పోర్ట్స్, అథ్లెటిక్స్ ఏదైతే ఉన్నాయో శారీరక ఆరోగ్యానికి, మానసిక ఉల్లాసానికి, ఐక్యతకి మారుపేరుగా క్రీడలు ఉంటాయని చెప్పేసి డివైఎఫ్ఐగా ఇంకా అనేక యువజన సంఘాలతో కలుపుకొని కార్యక్రమాలు అనేవి చేస్తూ వచ్చాడు. ముఖ్యంగా గేమ్స్ అండ్ స్పోర్ట్సే కాకుండా కల్చరల్ యాక్టివిటీస్ నిర్వహించేవాడు. దాంతో పాటుగా మిగతా యువజన సంఘాలతో కూడా తను కలిసి ప్రయాణం చేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. కేవలం యువత విద్యార్థులకు సంబంధించి విద్యార్థి యువజన రంగానికే సంబంధించి కాకుండా ముఖ్యంగా కార్మిక రంగంలో కూడా తనదైన పాత్ర పోషించాడు. ముఖ్యంగా ఖమ్మంలో కార్పొరేటర్గా, కౌన్సిలర్గా ఖచ్చితంగా పార్టీ లేని చోట గెలిచి చూపించాడు. అంటే తన యొక్క నెట్వర్క్, తన యొక్క సంబంధ బాంధవ్యాలు ఆ విధంగా ఉంటాయి. తమ్మినేని గారి ప్రియ శిష్యుడిగా అయినప్పటికీ ముఖ్యంగా అన్ని వర్గాలతో కలిసి ప్రయాణం చేసే వాడు రమేష్ అన్న. సో దాంతో పాటుగా మనం ఇంకా చెప్పుకోవాల్సి వస్తే రమేష్ అన్న గురించి ఆజాత శత్రువు. సైద్ధాంతికంగా తనకి మతత శక్తులు, పెట్టుబడిదారులు అంటే తనకి వ్యక్తిగతంగా పడకపోవచ్చు, సైద్ధాంతికంగా కూడా ఆ విధంగానే ఉండేవాడు. కానీ ఆయనకి ఊరికే ఎర్రజెండాలో ఉన్నాడు కాబట్టి పెట్టుబడిదారి విధానం గురించి తెలియదు, కమర్షియలిజం గురించి తెలియదు, వ్యక్తులు సెల్ఫిజం గురించి తెలియదు అనుకోవటం పొరపాటు. ఆయనకి ఇవన్నీ తెలుసు, తన పద్ధతిలో తను ముందుకెళ్ళేవాడు. సో పాలిటిక్స్లో నేను స్టూడెంట్ లైఫ్లో తను పాలిటిక్స్లో ఉండేవాడు, నేను పాలిటిక్స్లో ఉన్నప్పుడు తను పాలిటిక్స్లో ఉండేవాడు. సో కొద్దిపాటి ఫ్రెండ్లీ రిలేషన్స్ ఉన్నాయి. నేను పాలిటిక్స్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మా అనుబంధం చాలా దృఢమైందని చెప్పుకోవాలి. ముఖ్యంగా పార్టీలో ఎర్ర శ్రీకాంత్ గారు ఈ మధ్యకాలంలో చనిపోయారు. అంత అవినాభావ సంబంధం ఉన్న వ్యక్తుల్లో నర్రా రమేష్ అన్న కూడా చాలా దగ్గర.
నాకు అంటే సిపిఎం లోపల కొద్దిమంది ఇద్దరు ముగ్గురు వ్యక్తులు నలుగురు పడినోళ్ళు ఎవరన్నా ఉన్నప్పుడు కానీ, తనతో డిస్కస్ చేసినప్పుడు కానీ, లేకపోతే సిపిఎం బయట కానీ, బయట ప్రపంచంలో కానీ, బయట సమాజంలో నాకేమైనా ఇబ్బంది కలిగింది, ఇట్లా జరుగుతుందన్నా, నాకు ఇట్లా ఇబ్బంది అవుతుందని చెప్పినప్పుడు, ఏం కాదులే తమ్ముడు, నీ పని నువ్వు చేసుకో, అంత ఇబ్బంది ఉంటే నేను ఉన్నాను అనే భరోసా ఇచ్చినటువంటి సందర్భాన్ని నేను చూశాను. సో ఏదేమైనా అండదండలుగా ఉండే మనిషి, నమ్మిన సిద్ధాంతం కోసం తన తుదికంటూ కట్టుబడినటువంటి వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు. సో ముఖ్యంగా చివరిదాకా సిపిఎం కూడా ఘనమైన నివాళులు అర్పించినట్టుగా ఉంది. నేను వెళ్ళొచ్చాను. పార్టీ ఆఫీసులోనే తన భౌతికాయాన్ని పెట్టి తనకి గౌరవం ఇచ్చారని చెప్పవచ్చు. ఎందుకంటే తను ఎప్పుడైతే నేను గుర్తెరిగిన దగ్గర నుంచి, నేను డిగ్రీ ఆ ప్రాంతంలో చదువుకున్న దగ్గర నుంచి అప్పటికే అతను డివైఎఫ్ఐ ఖమ్మం జిల్లా అధ్యక్షుడిగా, ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహించారు. తన కోలీగ్ సండ్ర వెంకటయ్య సత్తుపల్లి ఎమ్మెల్యేగా, పాలేరు ఎమ్మెల్యేగా పనిచేశాడు. అంటే వీళ్ళిద్దరు డివైఎఫ్ఐ అధ్యక్ష కార్యదర్శిగా ఉన్నారు. సో రిజర్వేషన్స్లో ఎస్సీ రిజర్వ్డ్ సీట్లో పాలేరులో ఒకసారి, సత్తుపల్లిలో కూడా సండ్ర 2-3 సార్లు గెలిచినట్టుగా ఉంది. సో నర్రా రమేష్ అన్న కూడా సబ్జెక్టు పరంగా కానీ, ఉద్యమ పరంగా కానీ, ప్రజల్లో చొరవగా వెళ్ళడం కానీ, సమస్యల పరిష్కారం కోసం కానీ తనదైన బాణిలో తనదైన పందాలో అందరినీ కలుపుకొని వెళ్ళటంలో ముందుండేవాడు. కౌన్సిలర్ అయినప్పుడు మూడంచెల వ్యవస్థ ఉంది, తన మీద ఒక ప్రచారం ఉండేది. నేను అడిగాను, అన్న నువ్వు కేరళ మోడల్ అంటే కదా అని అడిగాను ఒక ఇంటర్వ్యూలో. కేరళ మోడల్ అంటే ఏం తమ్ముడు అన్నాడు. అంటే నీ దగ్గరికి రావాలంటే కౌన్సిలర్గా ఉన్నప్పుడు, కార్పొరేటర్గా ఉన్నప్పుడు ముగ్గురు దాటుకొని రావాలంటే కదా, అప్పుడే నీ అపాయింట్మెంట్ దొరికేది కదా అంటే జోక్ చేసి నవ్వేవాడు. అట్లేం లేదు తమ్ముడు, సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా కమ్యూనిస్ట్ పార్టీలో అట్లా సాధ్యమవుద్దా నీకు తెలియదా, అట్లా నా మీద కొద్దిమంది వ్యతిరేకులు అట్లా ప్రచారం చేశారు అని చెప్పుకొచ్చాడు. ఎవరైనా ఏ ఏ పంచాయతీలకి, లేకపోతే ఏ ఏ ప్రజా సమస్యలకి, ఏ ఏ ధర్నాలకి, ఏ ఏ రాస్తాలకి, రాస్తారోకోలకి, ఏ ఏ సమస్యలకి ఎట్లా ఉండేది అనేది సమస్యలకు సంబంధించినప్పుడు ఇట్లా ఉండేది తప్పితే వ్యక్తిగతంగా మూడంచెల వ్యవస్థ లేదు, ఉన్నదే ఒక అంచె, నువ్వు డైరెక్ట్ కలవటం అని చెప్పాడు. సో నేను ఇంత తనతో మాట్లాడినప్పుడు, తన ఇంటర్వ్యూ తనతో మాట్లాడేటప్పుడు ప్రైవేట్ సంభాషణలు తీవ్రంగా ఉండేవి. ఇంటర్వ్యూతో పాటు ఇంటర్వ్యూలో అడిగిన ప్రశ్నల కంటే ఇంటర్వ్యూలో 10, 20 ప్రశ్నలు అడిగి ఉండొచ్చు, ఒక 50 ప్రశ్నలు మాట్లాడి ఉండొచ్చు. కానీ 100, 1000, 1,00,000 ప్రశ్నలకు కూడా నేను అడిగిన ప్రశ్నలకి పాలిటిక్స్ బయటకు వచ్చిన తర్వాత ఒక సొంత తమ్ముళ్ళలాగా, ఒక ఓన్ బ్రదర్ లాగా రెస్పెక్ట్ చేస్తూ అన్నిటికీ సమాధానం చెప్పేవాడు. సో ఆ ఓపికకి నీకు హ్యాట్సాప్ అన్న. సో నీ సంతాప సభ జరుగుతూ ఉంటే కొద్దిగా ఇబ్బందిగానే అనిపించింది, కనిపిస్తూ ఉండేవాడు. నా పేరు గరిడేపల్లి సత్యనారాయణ. కొంతమంది ప్రేమ ఎక్కువైతే గరిడేపల్లి అంటారు, కొంతమంది సత్యనారాయణ అంటారు, రమేష్ అన్న సత్యం సత్యం అంటాడు. సో పేరు ఆ ఆప్యాయత అనురాగం, గరిడేపల్లి అనేవాడు గరిడేపల్లి అంటారు, సత్యనారాయణ అనేవాడు సత్యనారాయణ అంటారు, సత్యం అనేవాడు సత్యం అంటారు. మరి ఏదైనా ఆ ప్రేమ ఆప్యాయతలు రమేష్ అన్నకి ఉన్నాయి సహజంగా. సో నాతోనే అనుబంధం ఉండేది, నాతోనే అని కాదు, ప్రజల పట్ల, ముఖ్యంగా పీడిత తాడితుల పట్ల, అట్టడుగు వర్గాల పట్ల సహానుభూతి, కలిగి ఉండేవాడు. తన వంతు పాత్ర, ఏదైనా సమస్య వచ్చినప్పుడు తన వంతు పాత్ర నిర్వర్తించేవాడు అనేది చెప్పక తప్పదు. సో రమేష్ అన్న జనరల్గా మనిషి ఆయుస్సు 100 ఏళ్ళు, నీకు నాకు తెలిసి 60-70 ఏళ్ళు కూడా వచ్చినాయి అనుకోవట్లేదు నాకు తెలిసి. సో ఇంత తొందరగా ఇప్పుడున్న ఆధునిక వైద్యానికి నువ్వు ఒక 70-80 ఏళ్ళు అయినా తగ్గకుండా బతుకుతావని భావించాం. కానీ ఇంత తొందరగా నువ్వు మాకు దూరం కావటం బాధనే కలిగిస్తూ ఉంది. సో ఏదైనా నువ్వు నమ్మినటువంటి సిద్ధాంతం ఎక్కువ మంది, ముఖ్యంగా పీడిత తాడిత ప్రజల యొక్క విముక్తి జరిగి వారి జీవితాల్లో వెలుగులు నిండాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటా ఉన్నానన్న. సో నీ ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ, నీకు సంతాప సానుభూతిని తెలియజేస్తూ, మీ కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేసుకుంటూ, సో నీ ఆశయాలు భవిష్యత్తులో కూడా కొనసాగుతూ, నువ్వు కోరుకున్న ఆశయాలు మాత్రం ఏమున్నాయి, తిండి, ఇల్లు, బట్టాయే కదా, తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, ఇవే ప్రధానమైన డిమాండ్స్. సో నీ ఆశయాలు కొనసాగుతాయి. సో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి, చివరి వ్యక్తి దాకా అవి అందే కోసం మీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు, మనలాంటి ఐడియాస్ ఉన్నవాళ్ళు దానికోసం భవిష్యత్తులో కూడా పోరాటం చేస్తారని తెలియజేసుకుంటూ, సో పెద్దల మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయడం తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organization. Thank you, thank you all.